డివైన్ సైన్ దైవ సంకేతం బుధవారం జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు నూట నలభై ఏడు పద్నాలుగు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఈనాటి దైవాంశము తృప్తిపరచువాడు ఆయనే. ప్రసంగి మూడు పదమూడు. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే. దేవుడు తన ప్రజల పట్ల చూపే ప్రేమను మరియు అవసరాలను తీర్చాలనే సంకల్పాన్ని తెలియజేస్తున్న వాక్య భాగం ఇది. తన ప్రజలను పోషిస్తానని, అవసరాలు తీరుస్తానని దేవుడు చేసిన వాగ్దానం ఇది. దేవుని దయకు, సంరక్షణకు నిదర్శనమైన వాగ్దానం ఇది. దేవుడు మాత్రమే మనకు నిజమైన తృప్తిని, సంతోషాన్ని ఇవ్వగలడు. దేవుడు అనుగ్రహించే సంతృప్తి భౌతిక వస్తువులు లేదా పరిస్థితులు కాకుండా ఆయన యందు మనం కలిగి ఉన్న విశ్వాసం, ఆయన వాగ్దానాలపై ఆధారపడిన మన మనస్సు యొక్క పరిస్థితి. నిజమైన సంతృప్తి మనం దేవునితో కలిగి ఉన్న సంబంధం నుండి వస్తుంది. దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థించుట ద్వారా ఆయనకు దగ్గరవ్వడం వలన మన జీవితంలో వచ్చే కష్టాలను, ఇబ్బందులను దేవుని ఏర్పాటుగా అంగీకరించడం ద్వారా కలిగే సంతృప్తి ఇదే. మొదటి తిమోతి ఆరు ఆరులో సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధన అయి ఉన్నది అని వ్రాయబడి ఉంది. మన జీవితాలలో ధనాపేక్ష లేకుండా ఉన్నదానితో సంతృప్తి చెందడం అలవర్చుకోవాలి. నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎన్నడూ నిన్ను ఎడబాయను అని వాగ్దానం చేసిన మన నమ్మకమైన దేవునికి ఎప్పుడైతే మన మార్గమును అప్పగిస్తామో అప్పుడు ఆయన మనల సంతృప్తిపరుస్తాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి ఆరు ముప్పై మూడు. కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుడు మనల దీవించి మనకు సమాధానమును అనుగ్రహించి మంచి గోధుమలతో మనల్ని తృప్తిపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మా అన్నపానములను మా కష్టార్జితమును దీవించుము. మంచి గోధుమలతో తృప్తిపరిచి మాకు సమాధానమును దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.